దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord. Christmas ముందుగా ఇదిగో పేదలందరికీ పంచడానికి మన సంఘస్థులు అనేక మంది బిడ్డలు ప్రేరేపించబడి మరి సంఘంలో చెప్పినప్పుడు వారు తోచినటువంటి సహాయాన్ని మనం ఇట్లా పేదలకు పంచాలని చెప్పినప్పుడు ఎంతోమంది బిడ్డలు వారి ధనాన్ని పంపించారు. ఇచ్చినటువంటి ప్రతి బిడ్డలకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇదిగో మరి వస్తువులన్నీ కూడా చీరలు, దుప్పట్లు, అలాగే కళ్ళని పిల్లలకు బట్టలు అన్నీ కూడా తీసుకొని వచ్చాము. మన యవనస్తులు అన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారు. మీరు చూడండి, ఒకసారి చూపించిన ఆయన. రేపు ఇరవై రెండో తేదీ పంచడానికి మేము సిద్ధపడుతున్నాము. అనేక మంది తిక్కలోళ్ళు, పిచ్చోళ్ళు, అడుక్కునే వారికి ఈ క్రిస్మస్ దినాలలో క్రీస్తు ప్రేమను పంచటానికి మా సంఘం తరపున ప్రతి సంవత్సరం కూడా మా సంఘంలో ఉన్నటువంటి యవనస్తులు అనేక మంది కలిసి పనిచేస్తూ ఉన్నాము. మీరు చూడండి, ప్రతి సంవత్సరం ఈ మంచి పనులు చేస్తూ ఉన్నాం. చూస్తున్న మీరు ఎవరైనా ప్రేరేపించబడితే ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా పాలుభాగస్తులు కండి, దైవాశీర్వాదాలు పొందండి. హెచ్ఎస్పిఎం చర్చి కొండేపి. అన్నీ రెడీ చేసుకోండి అమ్మా. ఇక కట్టలు తీసుకోండి, చీరలన్నీ ఒక ప్యాక్ చేసేసేయాలి మొత్తం. దుప్పట్లు అన్నీ కవర్ చేసేసేయండి, చీరలు కవర్ చేసేసేయండి. కవర్ పెట్టేసేయండి.
బాబు దుప్పట్లు పెడతాడా?
అది అక్కడ కట్టలు చేయించి ఇందాక అయ్యే పెట్టేసేయండి.
నేను కవర్లో పెడతాడా? ఇట్లా పెట్టవా?
వాటిలో పెట్టాలి చేయండి. ఆహా లేదు,
ఏమైనా కానీ తెచ్చిన మొత్తాన్ని తెచ్చినాక
అన్నింటికి.
ఇవి కూడా పెట్టాలి అట్లా.
దేవునికి స్తోత్రం.
అన్నిటికీ.
అన్ని ప్యాక్ చేసేసేయండి, కవర్లో నీట్గా అమర్చి. రేపు ఇరవై రెండో తేదీ మన సంఘ యవనస్తులంతా సిద్ధంగా ఉండండి. చీకట్లో నాలుగు గంటలకు రావాలి. మన చర్చి దగ్గరే బిర్యానీ తయారు చేసుకొని ప్యాకెట్లు తయారు చేసి మనం ఆ రోజు ఫ్రూట్స్, బిర్యానీ, అలాగే చీరలు, దుప్పట్లు ఇవన్నీ కూడా కొండేపి నుంచి స్టార్ట్ చేసుకొని టంగుటూరు, ఒంగోలు ఈ మార్గాల్లో ఎంతమంది మనకు ఎదురుపడతారో అందరికీ మనం హెల్ప్ చేస్తాము. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయం కొరకు ప్రార్థన చేయాలని ప్రభునామములో మీకు తెలియజేస్తా ఉన్నాను. లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్స్లో తెలియజేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేయండి. ఈ క్రిస్మస్ దినాలలో క్రీస్తు ప్రేమను పంచాలి. వింటున్న మీరు కూడా, చూస్తున్న మీరు కూడా చేయాలనిపిస్తే చక్కగా చేయండి. అనేక మంది పేదలకు సహాయం చేయాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ సర్వసమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.